ఈరోజు మనం ప్రపంచంలోనే అత్యంత పురాతనమైన జీవన విధానాలలో ఒకటైన సనాతన ధర్మం గురించి లోతుగా పరిశీలించబోతున్నాం. మన దగ్గరున్న ఈ సమాచారాన్ని చదువుతుంటే ఇది కేవలం ఒక మతమని చెప్పడం సరికాదనిపిస్తోంది. ఇది ఒక అర్థవంతమైన జీవితానికి ఒక గేమ్ ప్లాన్ లాంటిది. ఈరోజు మనం ఆ గేమ్ ప్లాన్ను కొంచెం విడమర్చి చూద్దాం. అంటే ముందుగా ఆట యొక్క నియమాలు ఏమిటి, తర్వాత అసలు ఆటగాడెవరు, ఆ తర్వాత ఆట యొక్క ప్రపంచం ఎలా ఉంటుంది, చివరగా ఈ ఆటలో గెలవడం అంటే ఏమిటి. ఈ సమాచారాన్ని చూస్తుంటే నాకొక విషయం చాలా ఆశ్చర్యపరిచింది. వీళ్ళు జీవితాన్ని 4 పునాది సూత్రాల మీద నిలబెట్టారు. ధర్మం, కర్మ, సంసారం, మోక్షం. నాకు తెలిసి చాలామందికి కర్మ గురించి తెలుసు, కానీ మిగతా వాటి గురించి అంత లోతుగా తెలిసి ఉండకపోవచ్చు. ధర్మంతో మొదలు పెడదాం. ధర్మం అంటే సాధారణంగా మనం ఏమనుకుంటాం? సరైన పని చేయడం, మన బాధ్యతలు నిర్వర్తించడం అలా అనుకుంటాం కదా. కానీ ఇక్కడ విషయం అంతకంటే చాలా లోతుగా ఉంది అనిపిస్తోంది.
ఖచ్చితంగా. ధర్మాన్ని మనం విశ్వం యొక్క ఆపరేటింగ్ సిస్టమ్ అనుకోవచ్చు.
Operating system.
అవును. ప్రతిదీ సక్రమంగా, ఒక సామరస్యంగా నడవడానికి నేపథ్యంలో పనిచేసే కోడ్ ఇదే. సూర్యుడు ఉదయించడం, గ్రహాలు తిరగడం, ఋతువులు మారడం, ఇవన్నీ విశ్వధర్మంలో భాగం. అలాగే మన వ్యక్తిగత ధర్మమంటే ఆ పెద్ద సిస్టంలో మన పాత్రను మనం సరిగ్గా పోషించడం. అంటే ఒక వైద్యుడి ధర్మం రోగిని కాపాడడం, ఒక సైనికుడి ధర్మం దేశాన్ని రక్షించడం. ఇది మన వయసు, వృత్తి, సమాజంలో మన స్థానాన్ని బట్టి మారుతూ ఉంటుంది. కాని దాని అసలు ఉద్దేశం ఎప్పుడూ ఒకటే: విశ్వం యొక్క సమతుల్యతను కాపాడటంలో మన వంతు పాత్ర పోషించడం.
వావ్! విశ్వం యొక్క ఆపరేటింగ్ సిస్టమ్. ఆ పోలిక చాలా బావుంది. అంటే ఇది కేవలం వ్యక్తిగత నైతికత కాదు, ఒక కాస్మిక్ లా అన్నమాట. సరే, ధర్మం అనేది సరైన మార్గం లేదా ఆ ఆపరేటింగ్ సిస్టమ్ అనుకుందాం. మరి ఆ మార్గం నుండి పక్కకు వెళ్తే ఏమవుతుంది? మనం ఆ కోడ్ని ఉల్లంఘిస్తే పరిస్థితేంటి? ఇక్కడే కర్మ సిద్ధాంతం వస్తోంది అనుకుంటా.
అవును, మీరు దాన్ని సరిగ్గా పట్టుకున్నారు. కర్మ అనేది ఒక శిక్ష లేదా బహుమతి వ్యవస్థ కాదు. చాలామంది అలా అనుకుంటారు. దాన్ని మనం ప్రకృతి నియమంగా చూడాలి. గురుత్వాకర్షణ శక్తి లాంటిది.
గురుత్వాకర్షణ శక్తిలాగా.
అవును. మీరు ఒక బంతిని పైకి విసిరితే అది కిందకు వస్తుంది. అది బంతికి శిక్ష కాదు కదా, కేవలం గురుత్వాకర్షణ ఫలితం. అలాగే మనం చేసే ప్రతి పని, మాట్లాడే ప్రతి మాట, చివరికి మన ఆలోచనలు కూడా ఒక శక్తిని సృష్టిస్తాయి. ఆ శక్తి యొక్క పర్యవసనామే కర్మఫలం. ఇది మంచి చెడు అనే దానికంటే కారణం ఫలితం, అంటే కాజ్ అండ్ ఎఫెక్ట్ అనే సూత్రంపై ఆధారపడి ఉంటుంది. మనం వేసే ప్రతి అడుగు మన భవిష్యత్తు మార్గాన్ని నిర్మిస్తుందని ఇది చెబుతుంది.
అంటే మనమే మన భవిష్యత్తుకు శిల్పులన్నమాట.
ఇది చాలా శక్తివంతమైన ఆలోచన. ఇక మూడవది సంసారం. ఇది జనన మరణ చక్రమని విన్నాం. కానీ ఇక్కడ నాకు సందేహం. ఈ చక్రంలో పదే పదే జన్మించడం ఎందుకో సమస్యగా చూడాలి? ప్రతి కొత్త జీవితం ఒక కొత్త అవకాశం కదా. దీని వెనుకున్న అసలు బాధేమిటి?
ఇది చాలా మంచి ప్రశ్న. సంసారాన్ని కేవలం పునర్జన్మగా చూస్తే అది ఒక అవకాశంగానే కనిపిస్తుంది. కాని ఈ తత్వశాస్త్రం ప్రకారం ప్రతి జన్మలోనూ సుఖంతో పాటు దుఃఖం, వ్యాధి, వృద్ధాప్యం, మరణం వంటిని తప్పవు. మనం చేసిన కర్మల ఫలాలను అనుభవించడానికి ఈ చక్రంలో తిరుగుతూనే ఉంటాం. ఒక కోరిక తీరగానే మరొక కోరిక పుడుతుంది. ఒక బంధం ముగియగానే మరో బంధం. ఈ నిరంతరమైన మార్పు, అశాశ్వతత్వం ఇదొక రకమైన అశాంతికి, దుఃఖానికి కారణమవుతుంది. సంసారమనే చక్రంలో చిక్కుకోవడం అంటే ఒకే రైలులో కూర్చుని అవే స్టేషన్ల మధ్య మళ్లీ మళ్లీ తిరగడం లాంటిది.
ఓ, ఓకే.
ఆ ప్రయాణం నుండి బయటపడి శాశ్వతమైన గమ్యాన్ని చేరడమే మోక్షం.
అర్థమైంది. అంటే ఆ చక్రం నుండి బయటపడటమే అసలైన స్వేచ్ఛ. ధర్మబద్ధంగా జీవిస్తూ, మంచి కర్మలు చేస్తూ, సంసార చక్రం నుండి బయటపడి మోక్షాన్ని సాధించడం. ఇదే ఈ గేమ్ యొక్క అంతిమ లక్ష్యమన్నమాట. సరే, ఇప్పుడు మనకు ఆట నియమాలు తెలిసాయి. కాని ఈ ఆట ఆడుతున్న ఆటగాడెవరు? ఇక్కడే ఆత్మ, బ్రహ్మం, మాయా అనే భావనలు వస్తాయనుకుంటా. ఆత్మ అంటే మనలోని శాశ్వతమైన జీవి అని మూలాల్లో ఉంది.
నిజానికి ఆత్మ అనేది మన నిజ స్వరూపం. ఈ శరీరం, మనసు, భావోద్వేగాలు ఇవన్నీ మనం ధరించే దుస్తుల్లాంటివి.
దుస్తుల్లాంటివా?
అవును, అవి మారుతూ ఉంటాయి, నశించిపోతాయి. కాని వాటి వెనుక ఉన్న చైతన్యం, ఆ నేను అనే భావన ఏదైతే ఉందో అదే ఆత్మ. అది శాశ్వతమైనది, మార్పు లేనిది. ఇక బ్రహ్మమంటే విశ్వ చైతన్యం లేదా అంతిమ వాస్తవికత. ఈ విశ్వంలో మనం చూసే ప్రతీదీ, గ్రహాలు, నక్షత్రాలు, జీవులు అన్నీ ఆ బ్రహ్మం నుండి పుట్టి దానిలోనే లీనమవుతాయి. ఒక పోలిక చెప్పాలంటే ఆత్మ అనేది ఒక నీటి బిందువు అయితే బ్రహ్మమనేది ఆ మహాసముద్రం.
ఆత్మ ఒక బిందువు, బ్రహ్మం ఒక సముద్రం. ఇది చాలా స్పష్టంగా ఉంది. అయితే ఈ రెండూ ఒక్కటే అనే సత్యాన్ని మనం ఎందుకు గ్రహించలేకపోతున్నాం? ఇక్కడే మాయ అనే పదం వస్తుంది. ఈ పదం మనం తరచుగా వాడుతూ ఉంటాం, కాని దీని అసలు అర్థమేమిటి?
మాయను మనం ఒక హై ఎండ్ వర్చువల్ రియాలిటీ గేమ్తో పోల్చవచ్చు.
వర్చువల్ రియాలిటీయా?
మన ఇంద్రియాల ద్వారా మనం అనుభవించేది అంతా ఆ VR game లాంటిదే. అదే మాయ.
ఓకే.
అది నిజం కాదని కాదు, కాని అది అంతిమ సత్యం కాదు, తాత్కాలికమైనది. ఈ మాయా అనే తెర, ఆత్మ అంటే ఆ బిందువు మరియు బ్రహ్మమంటే ఆ సముద్రం. ఈ రెండూ ఒక్కటే అనే సత్యాన్ని మనకు కనిపించకుండా కప్పివేస్తుంది. అందుకే అంటారు కదా, అంతా మాయా అని.
మనం రోజు వాడే ఈ మాట వెనుక ఇంత పెద్ద ఫిలాసఫీ ఉందన్నమాట.
నిజమే.
ఆ VR game పోలికతో విషయం మొత్తం చాలా స్పష్టమైంది. అంటే జ్ఞానమంటే ఆ హెడ్సెట్ తీసి అసలైన వాస్తవికతని చూడ్డమే.
ఈ లోతైన జ్ఞానమంతా కొన్ని ప్రామాణిక గ్రంథాల నుండి వచ్చింది. మన దగ్గరున్న సమాచారం ప్రకారం వేదాలు, ఉపనిషత్తులు, భగవద్గీత, పురాణాలు ఇవి చాలా ముఖ్యమైనవి. ఇవన్నీ ఒకే రకమైనవా? లేక ఒక్కోదానికి ఒక్కో ప్రయోజనముందా?
ప్రయోజనాన్ని బట్టి వాటిని మనం అర్థం చేసుకోవచ్చు. కొన్నింటిని మనం హార్డ్వేర్ మాన్యుల్ లాంటివి అనుకోవచ్చు, వేదాలలాగా. ఇవి యజ్ఞాలు, కర్మకాండలు, మంత్రాలు వంటి వాటి గురించి వివరిస్తాయి. అంటే వ్యవస్థ యొక్క ప్రాథమిక నిర్మాణాన్ని వివరిస్తాయి. ఉపనిషత్తులు, అవి ఫిలాసఫీ డిబేట్ క్లబ్ లాంటివి.
Philosophy debate club.
అవును, అవి నేను ఎవరు, ఈ విశ్వం ఏమిటి, మరణం తర్వాత ఏమవుతుంది వంటి లోతైన తాత్విక ప్రశ్నలను చర్చిస్తాయి. ఇవి అంతిమ సత్యాన్ని అన్వేషిస్తాయి.
అంటే వేదాలు ఏం చేయాలి అని చెప్తే ఉపనిషత్తులు ఎందుకు చెయ్యాలి అని ప్రశ్నిస్తాయి. మరి భగవద్గీత, పురాణాల సంగతేంటి?
సరిగ్గా. ఇక భగవద్గీత, పురాణాలు అనేవి ఈ క్లిష్టమైన విషయాలను కథల రూపంలో చెప్పే యూజర్ గైడ్స్ లాంటివి. భగవద్గీత మహాభారతంలో ఒక భాగమైనప్పటికీ ఈ తాత్విక ఆలోచనలన్నింటినీ ఒక్కచోట చేర్చి ఆచరణాత్మక మార్గాన్ని చూపిస్తుంది. ఎలా జీవించాలి, మన కర్తవ్యాన్ని ఎలా నిర్వర్తించాలి అని వివరిస్తుంది. పురాణాలు దేవతల కథలు, రాజుల చరిత్రల ద్వారా ధర్మం, అధర్మం మధ్య ఉన్న తేడాను సామాన్యులకు కూడా అర్థమయ్యేలా చెబుతాయి.
ఓ, ఓకే.
కాబట్టి ప్రతి గ్రంథానికి ఒక నిర్దిష్ట ఉద్దేశముంది.
ఓకే, ఈ తత్వశాస్త్రం కేవలం సిద్ధాంతాలకే పరిమితం కాలేదు అని స్పష్టమవుతోంది. ఇది సమతుల్య జీవితం కోసం ఒక ఆచరణాత్మక ఫ్రేమ్వర్క్ను కూడా అందిస్తోంది. దీన్నే పురుషార్థాలు లేదా జీవితంలోని నాలుగు లక్ష్యాలు అంటారు. అవి ధర్మం, అర్థం, కామం మరియు మోక్షం. ఇక్కడే నాకు కొంచెం గందరగోళంగా అనిపిస్తోంది.
అడగండి.
చూడండి, ధర్మం అంటే నీతివంతమైన జీవితం, మోక్షమంటే ఆధ్యాత్మిక విముక్తి. ఇవి రెండూ ఉన్నతమైన లక్ష్యాలు. కానీ మధ్యలో అర్థం అంటే సంపద, కామం అంటే కోరికలు ఉన్నాయి. సంపద, కోరికలు అనేవి ఆధ్యాత్మిక లక్ష్యమైన మోక్షానికి అడ్డంకులు కావా? ఈ రెండింటినీ ధర్మబద్ధంగా ఎలా సాధించగలం? ఇది కాస్త విరుద్ధంగా అనిపించడం లేదా?
ఇది చాలా ముఖ్యమైన సందేహం. చాలామంది ఇలాగే అనుకుంటారు. కాని సనాతన ధర్మం యొక్క గొప్పతనం ఇక్కడే ఉంది. ఇది జీవితాన్ని నిరాకరించమని చెప్పదు. అర్థం అంటే శ్రేయస్సు, ఆర్థిక భద్రత. ఇవి సమాజంలో జీవించడానికి, మన కుటుంబాన్ని పోషించడానికి అవసరం. అలాగే కామం అంటే ఇంద్రియ సుఖాలు, ప్రేమ, ఆనందం, కళలు వంటివి మానవ జీవితంలో సహజమైన భాగాలు. వాటిని తప్పుగా చూడరు. అయితే ఒకే ఒక్క షరతు ఉంది.
ఏమిటది?
ఈ రెండు, అర్థం మరియు కామం, ధర్మం అనే పునాదిపై నిర్మించబడాలి. మీరు సంపదను అధర్మ మార్గంలో సంపాదించకూడదు.
మీ కోరికలు ఇతరులకు హాని కలిగించకూడదు.
అంటే ధర్మమొక కంచెలాంటిది. అర్థం మరియు కామం ఆ కంచె లోపల ఉండాలి.
కరెక్ట్, సరిగ్గా చెప్పారే. ఇది జీవితంలోని నాలుగు దశలను సమతుల్యం చేయడానికి ఒక అద్భుతమైన చట్రం. ధర్మమనే పునాది మీద అర్థం, కామం అనే గోడలు కడితే ఆ ఇంటి పైకప్పు మోక్షమవుతుంది. ఒకటి లేకుండా మరొకటి లేదు. కేవలం సంపద, కోరికల వెంట పడితే జీవితం అస్యస్తమవుతుంది. కేవలం మోక్షం కోసం ప్రాపంచిక బాధ్యతలను వదిలేయడం కూడా అందరికీ సాధ్యం కాదు కదా. అందుకే ఈ నాలుగు లక్ష్యాలు ఒకదానికొకటి వ్యతిరేకం కాదు, అవి ఒకదానికొకటి పూరకాలు. ఈ మూడింటినీ సరిగ్గా అనుసరించినప్పుడు వ్యక్తి సహజంగానే నాలుగవ లక్ష్యమైన మోక్షం వైపు పయనిస్తాడు.
అద్భుతం! ఈ చర్చ తర్వాత మొత్తం చిత్రం స్పష్టంగా కనిపిస్తోంది. ఈరోజు మనం సనాతన ధర్మాన్ని ఒక గేమ్ ప్లాన్గా చూశాం. ధర్మం మరియు కర్మ, ఇవి ఆట యొక్క ప్రాథమిక నియమాలు. ఆత్మ అనేది ఈ ఆట ఆడుతున్న నిజమైన ఆటగాడు మరియు బ్రహ్మం అనేది ఆ ఆట యొక్క అనంతమైన ప్రపంచం. మాయా అనేది ఆ ప్రపంచం యొక్క నిజ స్వభావాన్ని కప్పి ఉంచే ఒక వర్చువల్ రియాలిటీ లాంటిది. అంతేకాకుండా ధర్మం, అర్థం, కామం, మోక్షం అనే పురుషార్థాలు, ఇవి ఆటలోని వేర్వేరు క్వెస్ట్స్ లాంటివి. వీటిని సమతుల్యం చేసుకోవడం ద్వారానే ఆటలో అంతిమ విజయం అంటే మోక్షం సాధించగలమని తెలుసుకున్నాం. ఇది కేవలం పరలోకం గురించే కాదు, ఈ లోకంలో ఎలా సంపూర్ణంగా, అర్థవంతంగా జీవించాలనే దానిపై కూడా ఒక స్పష్టమైన మార్గదర్శి.
ఈ మొత్తం విశ్లేషణ ఒక ముఖ్యమైన ప్రశ్నను మన ముందు ఉంచుతుంది. అంతిమ లక్ష్యం మోక్షం అని మనకిప్పుడు తెలుసు. ధర్మం, కర్మ, ఆత్మ వంటి భావనల గురించి కూడా అర్థం చేసుకున్నాం. కానీ ఆ లక్ష్యాన్ని చేరుకోవడానికి నిర్దిష్టమైన మార్గాలేమిటి? కేవలం ఈ విషయాలు తెలుసుకుంటే సరిపోతుందా? లేక ఆచరించడానికి ఏమైనా పద్ధతులున్నాయా? మన దగ్గర ఉన్న మూలంలోనే చివర్లో దీనికొక సూచన ఉంది.